Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీవు తప్పించుకొనలేవు. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 25వ వచనము. కొన్ని పర్యాయములు మన స్వంత ఉద్దేశములు లేక ప్రణాళికలు దేవుని ఉద్దేశముల కంటే శ్రేష్టమైనవిగాను, ఎక్కువ జ్ఞానము గలవిగాను లేక మిక్కిలి అనుకూలమైనవిగాను గోచరించును. అయినప్పటికీ తుదకు అవి మరణమునకు చేరును. ఈ వాక్యము ఒక మార్గమున ఆరంభమై మార్గములలో ముగింపబడుటను గమనించుచున్నాము. అనగా మన యొక్క స్వంత మార్గము చివరికి మార్గములుగా మారును. వెనుకబడిన స్థితిలో నుండు వాని హృదయము వాని స్వంత మార్గములతో నిండియుండును. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనము ఆంగ్లములో. మన స్వచిత్తము మనలను పలుదిక్కులలో నడిపించి చివరికి మరణమునకు చేర్చును. అప్పుడు మనము దేవుని సన్నిధానమునకు అన్యులముగా మారిపోవుదుము. దేవుడు యోనాను నీనెవెకు వెళ్ళమని చెప్పెను. అయితే అతడు నీనెవెకు వెళ్ళుటకు బదులుగా తర్షీషుకు వెళ్ళవలనని ఉద్దేశించెను. ఆ స్థలమునకు ప్రయాణము చేయు ఓడ సిద్ధముగా నుండెనని కనుగొనెను. అందులో ఒక సీటు ఖాళీగా ఉన్నది, పైగా కేవునకు తగిన ధనము కూడా అతని యొద్ద కలదు. కొంత సమయం వరకు అతని యొక్క స్వంత ఉద్దేశములన్నీ అతనికి అనుకూలముగా ఉన్నట్లే కనబడెను. అంతలోనే ఒక తుఫాను ఓడను కొట్టెను. ఈ రీతిగా అతడు మరణమును సమీపించునంతగా సమస్యలను ఎదుర్కొనెను. ప్రియ దేవుని బిడ్డ, నీవు నీ స్వంత ఉద్దేశములను కలిగియుండి దేవుని ఉద్దేశముల నుండి దూరముగా పరిగెత్తిపోవుచున్న యోనాగా ఉన్నావా? త్వరలోనో లేక ఆలస్యముగానో ఒక తుఫాను నిన్ను ముంచివేయునని జ్ఞాపకముంచుకొనుము. నీ యొక్క శరీరానుసారమైన మనస్సునకు అవి ఊరట కలిగించినను సరే, నీ స్వంత ఉద్దేశములకు స్వస్తి చెప్పుటయే నీకు శ్రేయస్కరము. నీ జీవితమును, నీ భవిష్యత్తును నశింపజేసుకొనకూడదని నీవు కోరిన ఎడల నీ స్వంత మార్గములను మరియు సాతాను మార్గములను నీ జీవితము నుండి తొలగించుకొనుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.